హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్ వచ్చి సంధ్య వన్ గ్రామ్ జ్యువెలరీ వచ్చేటప్పటికి ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. వన్ గ్రామ్లో మన దగ్గర వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ టైప్ వస్తాయి. సెవెంటీ రూపీస్ మాత్రమే పడతాయి. ఇలా కానివ్వండి, ఈ ఐటెం మొత్తం ఇంకొంచెం కాస్ట్ వచ్చేటప్పటికి నైంటీ నైన్ అలా పడుతుందండి. ఇదిగోండి ఇలా మోడల్స్ వస్తాయి అన్నమాట. నైంటీ నైన్ రూపీస్ అలా పడతాయి. ఇలా హెవీగా వచ్చేటప్పటికి వన్ థర్టీ రూపీస్. ఇలా బీట్స్ వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ, ఇలా బీట్స్ వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ అలా పడతాయండి. ఇలా వీటిలో మోడల్స్ ఉన్నాయి. నేను ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. వన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది మనకి. ఇదిగోండి ఈ మోడల్ వచ్చేటప్పటికి మనకి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడతాయి. ఇదిగోండి ఇలా మోడల్స్ ఉన్నాయి అన్నమాట. పెద్ద హెవీ బుట్టలు కానివ్వండి, నార్మల్ కానివ్వండి. ఇదిగోండి ఇవైతే ఇంకా హెవీగా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేటప్పటికి కొంచెం మీడియం సైజ్ వస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇలా బీడ్స్లో వస్తాయండి. ఇవి కూడా నైంటీ నైన్ మాత్రమే పడతాయి. ఇలా ముత్యాలు వస్తాయి, వన్ గ్రామ్లోనే ముత్యాలు వస్తాయి. ఇలా వచ్చేటప్పటికి సీజెడ్ వస్తుంది. ఇది సీజెడ్ వచ్చినప్పుడు కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇలా హెవీగా వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా పడుతుంది. ఇదిగోండి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. మన షాప్ వచ్చేటప్పటికి Guntur City market అండి. పంతొమ్మిదో నెంబర్ షాపు, సంధ్యా నైంటీ నైన్ అని వస్తుందండి. వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది మీకు. ఇలా వచ్చేటప్పటికి కొంచెం హెవీ అండి. ఇది వచ్చేటప్పటికి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఈ టైప్ వస్తాయి అన్నమాట. ఇలా మనకి వేరే వేరే కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. మన షాప్ని దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి మన షాప్ని విజిట్ చేయండి. ఇలా పడతాయి అన్నమాట, హెవీగా వస్తాయి. వీటిల్లో కాస్ట్ వచ్చేటప్పటికి కూడా వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎక్కువ కాస్ట్ అయితే ఏముండదు. ఫస్ట్ ప్రైస్ అనేది మనకి వన్ ఫిఫ్టీ పడుతుంది ఏదైనా సరే. వీటిలో వచ్చేటప్పటికి ఎయిటీ, ఫార్టీ అట్లా మనకి తక్కువలోనే పడుతుందండి. ఇదిగోండి ఇవి వచ్చేటప్పటికి ఇంకా బాగా హెవీగా వస్తాయి అన్నమాట. మనకి సీజెట్లో వస్తాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి అన్నమాట. వీటి కాస్ట్ వచ్చేటప్పటికి మనకి two fifty, four three fifty అలా పడుతుందండి. అంతే, అంత మించి ప్రైస్ అయితే ఉండదు. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట హెవీగా. ఇదిగోండి వీటిలో ఇవి మోడల్స్ అండి. ఇలా ఒకదానికి ఒకదానికి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ వస్తాయండి మనకి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాము. ఐటమ్ వచ్చి షార్ట్ Chains అండి. ఇదిగో ఈ టైప్ వస్తాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇది చైన్ ఒకలానే ఉంటుంది కానీ ఇక్కడ లాకెట్స్ మారుతాయండి. సీజెడ్ వస్తుంది అనమాట. ఇది ఒక మోడల్ చైను. ఇలా వేరు వేరు డిఫరెంట్గా ఉంటాయి. దీనికైతే లాకెట్ రాలేదు. మీకు లాకెట్ కావాలి అంటే నేను విడిగా ఇస్తాను అనమాట. ఇదిగోండి, ఇది ఒక మోడల్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా క్రిస్టల్స్ పూసలు. ఇవి కాస్ట్ వచ్చేటప్పటికి మనకి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. పెద్ద రేట్స్ అయితే ఏమీ ఉండవు. వన్ ఫిఫ్టీ వీటి ప్రైజు. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇలా సీజెడ్ లాకెట్ వస్తుంది, బీడ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వినాయకుడి బొమ్మ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి జెంట్స్ వేర్ అండి. జెంట్స్ వేర్లో కూడా ఇది చాలా హెవీగా బాగుంటుంది జెంట్స్కి. కాస్ట్ మాత్రం తక్కువలో ఇస్తున్నాను నేను. ఇది టూ హండ్రెడ్ పడుతుందండి అంతే. ఇది గ్యారంటీ కూడా ఇస్తానండి, గ్యారంటీ ఐటమ్. ఇక్కడ నేను చూపించిన ప్రతి Chains కూడా మీకు గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి ఈ మోడల్ చూపిస్తున్నాను. ఈ మోడల్ వచ్చేటప్పటికి శారీస్ మీదకి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇది లాకెట్. మనం ఈ లాకెట్ తీసేసి ఈ చైన్స్లో మళ్ళీ వేరే ఏదైనా లాకెట్ యూజ్ చేసుకోవచ్చు. బీడ్స్లో కానివ్వండి, ఎలా అయినా డిఫరెంట్గా అయినా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది అనమాట. అది నార్మల్ వచ్చింది, ఇది లక్ష్మీదేవి పెండెంట్స్ వస్తాయి. ఇలా కలెక్షన్స్ వస్తాయండి మనకి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ అండి. చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. ఇలా గిఫ్ట్ ఐటమ్ బాక్స్ వస్తుంది అనమాట మీకు. ఈ బాక్స్ మీద నేను గ్యారంటీ రాసిస్తానండి. కాస్ట్ అయితే పెద్దగా ఏమి ఉండదు మీకు, వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అంతే. నెక్స్ట్ వేరే కలెక్షన్లోకి వెళ్దామండి. ఐటమ్ వచ్చేటప్పటికి లాంగ్ Chains అండి. ఇదిగోండి ఇలా మోడల్స్ వస్తాయి లాంగ్ చైన్స్లో. ఇది థర్డ్ మోడలు, ఇలా వస్తాయి అన్నమాట. థర్డ్ మోడల్లోనే అది ఒక క్వాలిటీ. ఇది వచ్చేటప్పటికి నార్మల్ వస్తుంది. ఇలా ఈ వీటిలో థర్డ్ మోడల్స్లో ఇవ్వండి మోడల్స్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది అండి. ఇది ఇదొక మోడల్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇది వచ్చి చంద్రముఖి మోడల్ వస్తుందండి. అట్లా మనకి మోడల్స్ ఈ లాంగ్ చైన్స్లోనే చాలా మోడల్స్ వస్తాయండి. ఇదిగోండి మేడం ఇలా వస్తుంది అనమాట. మనకి చాలా అంటే చాలా డిఫరెంట్స్ మోడల్స్ వస్తాయి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Guntur City market అండి. Vasavicomplex పక్కనే ఉంటుందన్నమాట. పంతొమ్మిదో నెంబర్ షాప్ వస్తుంది మన అడ్రస్ వచ్చేటప్పటికి Guntur City market. మీకు ఫోన్ నెంబర్ పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది కాబట్టి మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదిగోండి మేడం ఇలా డిఫరెంట్గా వస్తాయి అన్నమాట మనకి మోడల్స్ వచ్చేటప్పటికి.
ఇవి మనం గ్యారంటీ ఇస్తామండి. మీకు గ్యారంటీ లేకపోతే మాకు గ్యారంటీ వద్దు మేడం అంటే దాని ప్రైస్ వేరుగా ఉంటుందండి. మీకు గ్యారంటీ కలిపి కావాలంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా పడుతుందండి. మీరు తీసుకున్న క్వాలిటీని బట్టి మీకు కాస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది చైన్కి వచ్చేసేటప్పటికి మంగళసూత్రాలు యాడ్ చేసేసి వస్తాయి. ఇలా రెండు మంగళసూత్రాలు వస్తాయండి. ఇంకా తీసుకొని వేసేసుకోవడమే అనమాట. దీన్ని ఏమి కట్టే పని లేదు, ఏమీ ఉండదు. ఇది వచ్చేటప్పుడు త్రీ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. ఇదిగోండి, ఇక్కడ ఒక డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో మోడల్ వచ్చేటప్పటికి ఇదిగోండి చంద్రహారం అనమాట. త్రీ స్టెప్స్ వస్తాయి అన్నమాట. ఇలా లాంగ్ వస్తుంది. మనది ఇంకో కలెక్షన్ వచ్చేటప్పటికండి లాంగ్ చైన్స్లోనే లాకెట్ వస్తుంది. ఇప్పుడు సైడ్ లాకెట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలా సీజెడ్ లాకెట్ వస్తుందండి సైడ్న. ఇదిగోండి లాకెట్స్లో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. మీకు ఈ లాకెట్స్లో కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా మాత్రమే పడుతుందండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది. మీరు క్వాలిటీ ఎలా ఉంటుంది మేడం అని చెక్ చేసుకోవాలన్నా కూడా షాప్కి వచ్చేసేయండి. మీరు ఒక్కసారి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్గా అడుగుతారనమాట. మన షాప్ని కానీ క్వాలిటీ కానీ మీకు ఏ మాత్రం తేడా ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. క్వాలిటీ గురించి మీరేం భయపడిన అవసరం లేదండి. షాప్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అదే అంటున్నారు, మీ దగ్గర క్వాలిటీ బాగుంది మేడం అని చెప్పేసి. నేను అదే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నానండి. మీ క్వాలిటీ వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. ఇవి మోడల్స్ అండి. ఇదిగోండి, అసలు ఇది చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట మోడల్. సైడ్కి వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది లాంగ్ చైన్, ఇలా లాంగ్ వస్తుందండి, సైడ్కి వస్తుంది అనమాట లాకెట్. వీటిలో మీకు చూపించాను కదండి, ఇది ఒక మోడల్ లాకెట్ అనమాట. చైను మారిద్ది మనకి, లాకెట్ వచ్చేటప్పటికి లాకెట్ కూడా మారుతుందండి. ఇలా ఒకదానికొకటి వేరియేషన్ ఉండదన్నమాట. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికండి Guntur City market. మన షాప్ నెంబర్ వచ్చి పంతొమ్మిది. మన షాప్ నేమ్ వచ్చి Sandhya city market, Sandhya ninety nine వస్తుందండి. మన షాప్ అడ్రస్ని మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పట్ల మీకు ఎలా ఉంది అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.